హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్‌గా ఈ వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజున తీసిన వీడియో అనమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు నా డే ఎలా గడిచింది, ఏంటి అనేది వీడియో తీశాను. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ లేవగానే ఇంకా పండగలంటే ఏముంటుందండి, ఫస్ట్ ముగ్గులు వేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ముగ్గులతోటే స్టార్ట్ అవుతుందన్నమాట డే. ఇంకా లేవగానే బయట మొత్తం ఈ విధంగా చక్కగా ముగ్గులు పెట్టేసేసాను. ధనుర్మాసం కదండి, ఇంకా ధనుర్మాసంలో అన్ని గీతల ముగ్గులు బాగా వేసుకుంటూ ఉంటాము. ఈ మాసం అంతా వేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఇక నాకు వచ్చినట్టుగా వేసేసాను. తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి పంపించేసి నేను స్నానం చేసి ఈ విధంగా రెడీ అయ్యాను. కొత్త శారీ కట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా హైనెక్ బ్లౌజ్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. మంచిగా కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. చాలా రోజులు అయింది. ఇంకా తర్వాత దీపం ముట్టించుకున్నాను. సింపుల్గా పూజ చేసేసుకున్నాను ఇంట్లో. ఈ విధంగా రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే నేను దుర్గక్క అయితే ఇద్దరం బయలుదేరామన్నమాట. ఇద్దరమే వెళ్ళాము. వానక్కని రమ్మన్నాను కానీ అంతకు ముందు రోజే చార్మినార్ వెళ్ళాం కదా, తనకి కొంచెం హెల్త్ బాగాలేదు, నీరసంగా ఉంది నాకు, మీరు వెళ్ళి రండి అని, నాకు వేరే పని ఉందని చెప్పింది. సరేలే ఇక మేము ఇద్దరం వెళ్తామని చెప్పేసి నేను దుర్గక్క ఇద్దరం వెళ్ళామన్నమాట. మా కాలనీకి చాలా దూరంగానే ఉంటుందండి. ఇక బై వాకే వచ్చేసామన్నమాట. అలా కనిపిస్తున్న గోపురం ఉంది కదండి, ఆ గోపురం ఉన్నదే అనమాట టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా లోపలికి ఉంటుంది. ఇక నడుచుకుంటూ వచ్చేసాము. ఆటో కోసం చూసాం కానీ మాకు వచ్చేటప్పుడు ఏం ఆటోలు దొరకలేదన్నమాట. ఇంకా నడుచుకుంటూ వచ్చేసాము. ఆ టెంపుల్ లోపలికైతే వచ్చామన్నమాట. ఈ విధంగా ఉంటుంది గుడి ప్రాంగణం మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఏమో శివలింగం ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి. ఇంకెదురుగా పెద్ద ధ్వజస్తంభం, ఇంకా అటు ఇటు వినాయకుడు, ఈ విధంగా ఉంటారనమాట. ఇంకా ఉత్తరం సైడ్ అయితే ఈ విధంగా ఏర్పాట్లు చేశారు, భక్తులందరూ దర్శించుకోవడం కోసమని డెకరేషన్ చేశారు ఈ విధంగా అటు ఇటు కూడా. ఇంకా స్వామివారిని అయితే ఉత్తరం సైడు ఈ విధంగా అలంకరించి పెట్టారనమాట. వచ్చిన మా భక్తులందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వార ముఖం ద్వారా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా అయితే ఉంది. మేము వెళ్ళిన టైంకి కొంచెం లేట్గానే వెళ్ళామండి. ఇంట్లో పనులు, పిల్లలు స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులు అవన్నీ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళే వరకల్లా కొంచెం టైం పట్టింది. మా హస్బెండ్ ఈరోజు ఆయన ఉండమని చెప్పాను కానీ ఆయనకు వర్క్ ఉందని వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను దుర్గక్క ఇద్దరం వెళ్ళాము. ఇంకా వచ్చే వరకల్లా టెంపుల్లో ఇంత చక్కగా రెడీ చేసి పెట్టారు అమ్మవారిని, స్వామివారిని. ఒక సైడ్ ఏమో ఈ విధంగా రెడీ చేశారు. ఇలాగా తులసి మాలలు వేసి పూలమాలలు వేసి చక్కగా అలంకరించారు.
చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు ఒకరి తర్వాత ఒకళ్ళు. ఒక సైడేమో ఫస్ట్ మనకు మెయిన్ ఉత్తర ద్వార దర్శనం ఏమో ఏర్పాటు చేశారు. అక్కడ కాకుండా ఇలా పక్కకు కూడా ఏర్పాటు చేశారనమాట. ఇంకా పక్కన మనకి స్వామివారు ఉంటారు. గర్భగుడిలో స్వామివారు ఉంటారు. మన సత్యనారాయణ స్వామివారు కింద ఉంటారనమాట. యాక్చువల్గా గుడి వచ్చి 2 ఫ్లోర్లు. కింద సత్యనారాయణ స్వామివారు ఉంటారు. పైననేమో వెంకటేశ్వర స్వామివారు ఉంటారనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నది కింద ఫ్లోరు. ఇలా అయితే స్వామివారిని అలంకరించారనమాట.
జరగాలి జరగాలి జరగాలి, జరగండి. జరగాలి జరగాలి జరగండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆగండి, ఒక నిమిషం ఆగండి. మీరు క్యూలో రండి, వెనక అటు నుంచి రావాలి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జరగండి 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 జరగండి. ఇటువంటి కోసం
మేము వెళ్ళిన టైంకి ఎవరో అండి ఒడిబియ్యం పోస్తూ ఉన్నారు. అమ్మవారికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ లేడీస్ కొంతమంది గ్యాదర్ అయ్యి వచ్చారనమాట. ఫ్రెండ్స్ అనుకుంటా, ఫ్రెండ్సే అనుకుంటా. గ్యాదర్ అయ్యి వచ్చారు. అమ్మవారికి ఒడిబియ్యం పోద్దామని చెప్పేసి పండ్లు, పువ్వులు, బియ్యము అన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా నేను బాగుంది, మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉన్నాను. వాళ్ళని అడిగాను అనమాట, వీడియో తీసుకోవచ్చా, ఈ విధంగా మంచిగా ఒడిబియ్యానికి సంబంధించినవన్నీ తీసుకొచ్చారు, అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు, చూడొచ్చా, వీడియో తీయొచ్చా అని అడిగాను. సరే అమ్మా తీసుకో, పర్వాలేదు, అట్లా ఏం లేదు, తీసుకొని పెట్టు అని చెప్పారనమాట. వాళ్ళు కూడా సంతోషంగా అనిపించిందండి. ఇంకా పంతులు గారు వచ్చారు. పంతులు గారు వచ్చి చెప్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా పంతులు గారు ఏ విధంగా అయితే చెప్తున్నారో చెప్పినట్లుగా ఫాలో అయ్యి మొత్తం చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు తీసుకొచ్చినవన్నీ బియ్యము, పండ్లు, పువ్వులు అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ వచ్చేసుకొని బ్లౌజ్ పీస్ మీద పసుపు కుంకుమతోటి ముగ్గు వేసి అందరూ కూడా లైన్గా బియ్యం అయితే ఒడి బియ్యం పోసారనమాట. నేను ఇంతకుముందు ముక్కోటి ఏకాదశి అప్పుడు చాలాసార్లు వచ్చానండి టెంపుల్కి. కాకపోతే ఎప్పుడు ఈ విధంగా నేను ఒడిబియ్యం పోయడం అయితే చూడలేదు. ఫస్ట్ టైం చూశాను ఈ విధంగా. అంటే వీళ్ళు ఒక్కరే అని కాదు, అందరు కలిసి అనుకొని తీసుకొచ్చారంట. మంచిగా అనిపించింది నాకు ఇలా చేయడం అనేది. ఇక పోస్తూ ఉన్నారు, బియ్యం పోస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాళ్ళలో ఒక ఆవిడ రాలేదంట. మొత్తం 9 మెంబర్స్ అనుకున్నారంట, ఒక ఆవిడ రాలేదంట. మరి ఆవిడ లాస్ట్ మినిట్లో మరి ఆమెకి లేట్ అయిందా ఏమి తెలియదు కానీ రాలేదు. మరి ఎట్లా ఏంటి అనుకుంటూ ఉన్నారు. నేనేమో వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా అందులో ఇప్పుడు బియ్యం పోస్తూ ఉన్నారు కదా ఈ ఆంటీ, ఈ ఆంటీ గారు ఏం చేశారంటే, అమ్మ మరి ఒకరు రావట్లేరు, నువ్వు పోసే రాదా, నువ్వు పోసేసేయి అమ్మవారికి బియ్యం, ఏం పర్వాలేదు, నువ్వు పోస్తావా అని అడిగారు. ఇంకా అంతకంటేనా అంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది, వైకుంఠ ఏకాదశి రోజు అమ్మవారికి బియ్యం పోసే అవకాశం నాకు వచ్చింది, ఎందుకు వదులుకుంటాను అని అనుకొని మనసులో ఇంకా నేను కూడా పోసానమాట. దగ్గరుండి ఒడిబియ్యం పోయించారు. యాక్చువల్గా ఏమైందంటే నేను ఒడిబియ్యం పోసిన వీడియో అయితే తీపిచ్చుకోలేదండి. ఎందుకంటే నాకు కొంచెం అక్కడ ఈ విధంగా అయితే ఒడిబియ్యం ప్రాసెస్ అంతా అయిపోయింది. అందరూ అనుకోని ఒకే మాట మీద ఇలా తీసుకొచ్చి అమ్మవారికి ఇలా ఒడిబియ్యం సమర్పించడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. భక్తులైతే చాలామంది వచ్చారండి. టెంపుల్ ఇంకా చాలా కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది, చాలా ఉందన్నమాట. ఇయర్ బై ఇయర్ కొంచెం కొంచెం డెవలప్ అవుతూ ఉంది, కొంచెం లోపలికి ఉంటుంది. కాకపోతే చాలా పవర్ఫుల్ గాడ్ అండి వెంకటేశ్వర స్వామి. అందరికీ తెలిసిన విషయమే కదా, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆనందం ఉంటూనే ఉంటుంది. ఆనంద నిలయుడు కదా ఆయన. ఈ విధంగా అయితే అందరూ కూడా చక్కగా ఒడిబియ్యం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి పోస్తూ ఉన్నారు, చక్కగా సాంగ్స్ పాడుతున్నారు, అమ్మవారికి సంబంధించిన పాటలు పాడుతూ ఉన్నారు. చాలా కన్నుల పండుగగా అయితే జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం అంతా చూసుకున్న తర్వాత ఇంకా పైకి వెళ్ళాను. నేను దుర్గక్క పైకి వెళ్ళాము, అర్చన చేయించేసుకున్నాము, ప్రసాదం స్వీకరించాము. ఇంకా పైకి వెళ్ళి పైన కూడా మీకు వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను. అక్కడ కూడా బాగుంటాడు దేవుడు. పైన కూడా చాలా స్పేషియస్గా బాగుంటుందన్నమాట. పైకైతే వచ్చేసామండి. పైన ఒకవైపేమో శ్రీదేవి అమ్మవారు, ఒకవైపేమో భూదేవి అమ్మవారు, మధ్యన వెంకటేశ్వర స్వామివారు ఉంటారు. చాలా ముద్దుగా ఉన్నారు అమ్మవార్లు అయితే, చాలా చక్కగా అలంకరించారు. ఈ విధంగా చూపిస్తున్నాను కదా. ఒక సైడు శ్రీదేవి అమ్మవారు, ఒక సైడు భూదేవి అమ్మవారు, మధ్యన మన వెంకటేశ్వర స్వామివారు. చూడండి ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాడో. ఈ విధంగా అయితే కొలువై ఉంటారు. ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకొని కొంచెం అటు ఇటు అంతా తిరిగి చూస్తూ ఉన్నానన్నమాట. ఎలా ఉంది ఏంటి అంటే సంవత్సరం సంవత్సరానికి టెంపుల్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం, మాడిఫై చేస్తూ వస్తున్నారనమాట. అంటే ఇయర్ బై ఇయర్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి జరుగుతూ ఉంది. కాకపోతే అంత ఈజీగా ఒకేసారి అయితే మొత్తం కంప్లీట్ కాలేదండి. టెంపుల్ ఇంకా చాలా కన్స్ట్రక్షన్ చేసేది ఉంది, చాలా సమయం కూడా పడుతుంది. ఇంకా ఆ స్వామి అన్నీ తనకు అనుకూలంగా ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ చేయించుకుంటూ ఉన్నాడు. గుడిని అయితే అభివృద్ధి చేయించుకుంటూ ఉన్నాడు. పైన ఏ విధంగా ఉంది అనేది వీడియో తీశాను చూడండి.
ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా పక్కన ఇంకా వేరే దేవుళ్ళు కూడా అందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళ పేర్లు పైన మెన్షన్ చేస్తున్నారు. మన శంకరాచార్యులు ఇంకా రకరకాల ఉన్నారనమాట. పేర్లు అంత ఐడియా లేదు. ఇంకా అందరిని నమస్కారం చేసుకొని, ఇంకా అందరి దేవుళ్ళకి నమస్కారం పెట్టుకొని, ఇంకా కిందికైతే వచ్చేసామండి. ఇంకా కింద అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ పక్కన నవగ్రహాలున్నాయి. నవగ్రహాలు ఇలా ఉన్నారనమాట. పక్కన శివలింగం ఉంటుంది. శివలింగానికి ఇక్కడ నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే పక్కనే ట్యాప్ ఉంది. చెంబులు కూడా రెడీగా పెట్టారనమాట. ఎవరొచ్చినా సరే నీళ్లు పట్టుకొని ఇంకా డైరెక్ట్ శివునికి అభిషేకం చేసుకోవచ్చు సొంతంగా అనేసి. మంచిగా అనిపించింది. ఇక్కడ నేను వచ్చిన టైంకి ఎవరో ఇద్దరు అబ్బాయిలు చేస్తూ ఉన్నారు, అభిషేకం చేస్తూ ఉన్నారు శివునికి. అది కూడా ఒక చిన్నగా వీడియో క్లిప్పింగ్ అనేది తీసుకున్నాను. మంచిగా అనిపించింది. ఎవరైనా చేసుకోవచ్చు. శివలింగం అనేది చక్కగా ఉందన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చారు, చేసుకుంటున్నారు అభిషేకము. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా అయితే ఉన్నాడు శివుడు. నందీశ్వరుడు కూడా ఉన్నాడండి. ఇంకా ఆబ్వియస్లీ శివలింగం ఉన్న చోట నందీశ్వరుడు కంపల్సరీ ఉంటాడు కదా. ఈ పక్కన అయితే నాగదేవతలు కూడా కొలువై ఉన్నారనమాట. ఇలాగ నాగదేవతలకు కూడా పసుపు కుంకుమ సమర్పించి అగరబత్తీలు ముట్టించి ఈ విధంగా భక్తులందరూ కూడా ప్రార్థించుకుంటూ ఉన్నారు. మేము దండం పెట్టుకున్నాం. ఇంకా అంతా టెంపుల్ అంతా తిరిగి చూసి దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని ప్రసాదం స్వీకరించి కొద్దిసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని మా డేని మంచిగా టైంని స్పెండ్ చేసి ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇంక ఇంటికి రిటర్న్ అవ్వాలని మధ్యాహ్నం అయిపోయిందండి ఆల్మోస్ట్. బాగా ఎండ వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నడవాలి, చాలా దూరం నడవాలి. కాకపోతే ఆటోలు ఏమన్నా వస్తాయేమో చూద్దాం. మ్యాక్సిమం అయితే ఆ రూట్లో ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటాయి ఆటోలు, ఎందుకంటే ఈ పబ్లిక్ వస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే ఇండ్లు అవుతున్నాయి, కంప్లీట్గా అయితే కాలేదు. లక్కీలీ మాకైతే ఒక ఆటో అయితే దొరికింది. హమ్మయ్య అనుకున్నాం. ఇంకా ఆటో ఎక్కేసి ఇంకా డైరెక్ట్ ఇంకొచ్చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ విధంగా అయితే ముక్కోటి ఏకాదశి రోజున మా డే అనేది గడిచింది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.